దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు మరి ఎస్తేరు గ్రంథం నుంచి దేవుని కృపతో ఉంటే అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహించవచ్చు అనే వాక్య సత్యాన్ని మరి ఈరోజు నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అహష్వేరోషు మహారాజు మరి ఆ పారసీక రాజు వష్తిని మహారాణిగా తీసివేసిన తర్వాత ఎస్తేరుని మహారాణిగా ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా మర్దకై మరి స్టోర్ కీపర్గా మరి గేట్ కీపర్గా ఉన్నటువంటి ఆ మర్దకై రాజుపై ద్వారపాలకులు హత్యా ప్రయత్నం చేస్తా ఉన్న కుట్ర బరినప్పుడు ఆ కుట్రని రాజుకు తెలియపరిచి రాజుని రాజు ప్రాణాలను కాపాడాడు. మర్దకై ఆ రాజ్యానికే మహామంత్రి అయ్యాడు. ఈ సన్నివేశాలను పరిశీలన చేసినప్పుడు ఎస్తేరు దేవుని పట్ల మరి పెద్దల పట్ల విధేయత కలిగి భయభక్తులు కలిగి ముందు కొనసాగించబడింది. ఆ సెలెక్టర్ల మనసును కూడా గెలుచుకుంది. ఎస్తేరు తల్లిదండ్రులు లేరు. ఎస్తేరుకి అభాగ్యురాలుగా జీ ఆమె జీవితం ఉంది. తన పినతండ్రి కొడుకు మర్దకై అన్న పెంపకంలో పెరిగింది. ఎస్తేరు దేవుడి యొక్క కృప కలిగి ఉంది కాబట్టి, ఎస్తేరు దేవుడి యొక్క ఎన్నిక కలిగి ఉంది కాబట్టి యూదా ప్రజల రక్షణ రక్షణార్థం ఎస్తేరుని ఆ ప్రాంతంలో దేవుడు మరి మహారాణిగా ఉంచాడనేటువంటి సత్యం వాక్య సత్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి వారి యొక్క విశ్వాసం చాలా గొప్పది. మర్దకై ఎస్తేరు యొక్క విశ్వాసం. మర్దకై ఒక వచనాన్ని చదువుకుందాం. నాలుగో అధ్యాయం ఎస్తేరు గ్రంథం పద్నాలుగో వచనం. నువ్వు ఈ సమయమందు ఏమియో మాట్లాడక మౌనంగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరొక దిక్కు నుండి వచ్చును, కానీ నీవు నీ తండ్రి ఇంటి వారు నశించెదరు. నువ్వు ఈ సమయమందు బట్టి రాజ్యమునకు వచ్చివేమో ఆలోచించుకోమని చెప్పాను. నువ్వు దేవుడు నిన్ను ఇందుకే ప్లాన్ చేశాడేమో, ఒకసారి ఆలోచించుకో. ఒకవేళ దేవుడు ఇచ్చినటువంటి ప్రణాళికలో ఈ భాగంలో నువ్వు తప్పుకుంటే నువ్వు నశించిపోతావు. దేవుడు వేరే దగ్గర నుంచి సహాయాన్ని ఇస్తాడు. ఎంత అద్భుతమైన మాట. మరి ఎస్తేరు మరి ఆ దేవుడిచ్చిన ప్రణాళికలో స్థిరంగా ఉండి ఆ జాతి కోసం ప్రార్థన చేసి మరి హామాను పీడ నుంచి యూదా ప్రజలను రక్షించింది. యూదులంతా కూడా నశించిపోతున్నటువంటి రాజశాసనాన్ని మరి రాజు దగ్గరికి ధైర్యం చేసి రాజు మరి ఆ రాజు యొక్క పర్మిషన్ లేకుండా వెళ్తే చంపినా చంపొచ్చు. అటువంటి సందర్భంలో ప్రార్థనాపూర్వకంగా రాజు దగ్గరికి వెళ్ళి రాజు యొక్క మనసును గెలుచుకుంది, రాజశాసనాన్ని తిరగరాపించింది, యూదా ప్రజలు రక్షించబడ్డారు.
మరి తద్వారా దేవుడి ప్రణాళిక అక్కడ నెరవేర్చబడింది. మహారాణి అయినటువంటి ఎస్తేరు చరిత్ర మరి బైబిల్లో గ్రంథస్థం చేయబడింది. ఎస్తేరు ద్వారా మరి మర్దకై కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళగలిగాడు. మర్దకై మరి తన తను ఎక్కడైతే ఉన్నాడో అక్కడ నమ్మకంగా పనిచేసి ఈ రాజు యొక్క ప్రాణాలు కాపాడాడు. ఆ ప్రాంతానికి, ఆ ప్రదేశానికి ఘనపరచబడ్డాడు. యూదుల్లోనే మరి ఘనపరచబడిన వ్యక్తిగా మొర్దెకై ఉన్నతమైన స్థానాన్ని ఆ నూట ఇరవై సంస్థానాలు ఉన్నటువంటి సంస్థానాలు ఉన్నటువంటి అహష్వేరోషు పరిపాలనలో మహామంత్రిగా మరి గొప్ప స్థానానికి ఎదిగాడు. ఈ ఈ ఈ వాక్యాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే మరి ఎస్తేరు కానీ మర్దకై కానీ మరి ఉన్నత స్థానానికి వెళ్ళిన విషయాన్ని కనుక పరిశీలన చేస్తే భవిష్యత్తులో మన దేశ దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన ప్రణాళిక, మనల్ని ఈ భూమి మీద ఎందుకు పుట్టించాడో ఆ సత్యాన్ని తెలుసుకొని విధేయ వినయ విధేయతలతోటి దేవుని యందు భయభక్తులు కలిగి మనుషుల పట్ల పెద్దల పట్ల విధేయత కలిగి ముందు కొనసాగించబడినట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి, ఇతరులకు మంచి చేయటం కోసం ఎస్తేరు వలె మొర్దెకై వలె ప్రార్థన చేయగలగాలి. అటువంటి మరి ఎస్తేరు వలె గనక నమ్మకంతో కనుక మనం ముందు కొనసాగితే దేవుడు నీ ద్వారా నా ద్వారా మంచి గొప్ప కార్యాలు జరిగించి మనల్ని కూడా రాబోయే తరాలకి మార్గదర్శిగా నిలబెడతాడనే సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. కాబట్టి మనము దేవుని ప్రణాళికలో ముందు కొనసాగించబడాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, పెద్దల పట్ల విధేయత కలిగి ఉండాలి, అనుకువ కలిగి ఉండాలి. లేని దాన్ని బట్టి మనం కుంగిపోకూడదు. దేవుడిచ్చిన దాన్ని బట్టి ముందు కొనసాగితే దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడనే వాక్య సత్యాన్ని మరి ఈ పాఠం ద్వారా, వాక్య సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మనం పాఠాన్ని నేర్చుకోవచ్చు. దేవుడి పరిశుద్ధ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. God bless you all. అందరికీ వందనాలు.